Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఎపిసోడ్ స్టార్ట్ అవగానే కావ్య మనసులో చాలా బాధపడుతూ ఉంటుంది. రాజ్ ఇంటిలోంచి ఇక బయటకు వెళ్ళి ఆఫీస్కి అని చెప్పి ఇక శ్వేత అనే అమ్మాయిని కలుస్తున్నారు. అసలు ఆ అమ్మాయి ఇక ఈయనకి సంబంధం ఏంటి? అసలు ఆ రోజు కూడా రోడ్డు మీద మాట్లాడుకుంటూ ఐస్ క్రీమ్ తినుకుంటూ ఇద్దరు చాలా క్లోజ్గా ఉన్నారు. నేను ఎవరని అడిగితే కనీసం ఏమి కూడా చెప్పలేదు. ఇక తిరిగేసి ఆఫీస్లో కూడా కలిసినప్పుడు మాట దాటేసి నార్మల్గా ఇక ఉన్నారు. అసలు నిజంగా ఈయన నాతో ఎందుకు ఈ రకంగా ప్రవర్తిస్తున్నారు అని చెప్పి చాలా బాధపడుతుంది. ఇక రాజ్ ఎప్పుడు వస్తాడా, ఎప్పుడు అడుగుదామా అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరొక పక్క రుద్రాని అలాగే రాహుల్ ఇద్దరు కూడా స్వప్నని ఇంట్లో నుంచి ఏదో విధంగా పంపించాలనుకుంటే రోజు రోజుకి దీని ఆగడాలు ఎక్కువైపోతున్నాయిరా రాహుల్. అసలు నన్ను ఒక విధంగా ఆడుకుంటుందా, ఎప్పుడు పడితే అప్పుడు ఏ టైంలో పడితే ఆ టైంలో ఇది కావాలని అది కావాలని నన్ను సాధించుకొని తింటుందిరా అని చెప్పి రాహుల్తో రుద్రాని మొత్తుకుంటూ ఉంటే, మమ్మీ నన్నేమన్నా తక్కువ చేస్తుందా, నా పరిస్థితి కూడా నీతోనే నీలాగే ఉంది, ఇంటికి రావాలంటే భయం వేస్తుంది, ఆ రాక్షసి ఎప్పుడు ఇప్పుడు ఏమేమంటుందానని అని చెప్పి అంటూ ఉంటే ఇంతలో అక్కడికి స్వప్న వస్తుంది. అత్త ఏంటి ఇద్దరు కలిసి నా మీద చాడీలు చెప్పుకుంటున్నారు అని చెప్పి అంటుంది. ఇక వెంటనే రుద్రాని మేమేం మాట్లాడుకుంటున్నాం, నీ మీద ఎందుకు చాడీలు చెప్పుకుంటాం అనగానే, అయ్యో అసలు మీరు చాడీలే చెప్పుకోరు, ఎందుకంటే అసలు మీ అంత మనుషులే ఎవరూ లేరు, అంత మంచిగా పుట్టావు నువ్వు అని చెప్పి వెటకారంగా మాట్లాడుతుంది. ఆ మాటలకి రుద్రాని సరే కానీ ఎందుకు వచ్చావు అని చెప్పి అనగానే, నేను ఎందుకు రావడం ఏంటి, నా ఇష్టం, ఇక్కడికి వచ్చాను, తప్పే ఉంది, అయినా అత్త నాకెందుకో ఈరోజు వెరైటీగా ఏదైనా తినాలనిపిస్తుంది, చేసుకొని తీసుకునిరా అని చెప్పి అంటుంది. ఏం తీసుకురావాలి, ఏం చేయాలి, నాకు అసలే చేతులు కాళ్ళు అన్నీ కూడా నొప్పులు వస్తున్నాయి నీ మూలంగా, ఇప్పుడు నేనేమీ చేయలేను అని చెప్పి అంటూ ఉంటే వెంటనే స్వప్న పెద్ద కళ్ళుతో చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే అర్థమైంది, చేసుకొస్తాను అని చెప్పి ఇక వెళ్తుంది. వెళ్ళి మళ్ళా వెనక్కి వచ్చి అవును ఏం చెయ్యాలో అడగలేదేంటి అని చెప్పి ఏం కావాలి అని చెప్పి అడుగుతుంది. వెరైటీగా అన్నాను కదా, అంటే నీ మొహంలాగా మీ అబ్బాయి మొహంలాగా కాకుండా ఏదైనా వెరైటీగా కొత్తగా నా మొహంలాగా మంచిగా ఉండేలాగా చేసుకొని తీసుకురా అత్త అని చెప్పి ఇక బాగా ఒక రేంజ్లో రాహుల్ని రుద్రాణిని ఇద్దరిని ఒక ఆట ఆడిస్తూ ఉంటుంది స్వప్న.
ఇక మరొక వైపు అపర్ణ మనసులో మాత్రం ఇక ఆలోచన మొదలు పడుతుంది. ఇక కళ్యాణ్ పెళ్ళి అయిపోయింది. ఇక రాజ్ ఆ రోజు కళ్యాణ్ పెళ్ళి అయిపోయిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో కళావతిని ఉంచను, కళావతి అంతలో కళావతిని పుట్టింటికి వెళ్ళిపోయేలాగా చేస్తాను అని చెప్పి అన్నాడు. వీడు ఇంతవరకు ఏ ఏమీ కూడా చెప్పలేదు. ఇటు చూస్తే కళావతి కళావతిని అందరి ముందు సపోర్ట్ చేసుకుంటూ ఇక తన పక్కనే ఉంటూ ఉంటాడు. అసలు ఏం చేస్తున్నాడు రాజ్ అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇక ఈవినింగ్ అవుతుంది. రాజ్ అయితే ఇంటికి వస్తాడు. ఇంటికి రావడంతో కావ్య మాత్రం చాలా బాధగా డల్లుగా ఉంటుంది. ఇక అక్కడే ఉన్న ఇక అపర్ణ అయితే, ఏంటి రాజ్ పొద్దున్నెప్పుడో తెల్లవారకు ముందు వెళ్ళిపోయావు, కనీసం టిఫిన్ చేయలేదు, భోజనం చేయలేదు, ఏమీ చేయలేదు, అయినా ఆ రకంగా ఎలా ఉన్నావు రాజ్ అనగానే, అదే కా అదేం లేదు మమ్మీ, మేమందరం కలిసి ఇందాక మేము టీ టైంలో తిన్నాము, స్నాక్స్ తిన్నాం, ఏమి ఖాళీ కడుపుతో లేను అనగానే, అదేంట్రా కొత్తగా నువ్వేమీ బయట తిన్నావు కదా, ఎలా తిన్నావు అనగానే, అంటే తప్పక తినకపోతే బాగోదని అందరి ముందు తినాల్సి వచ్చిందిలే మమ్మీ అని చెప్పి ఇక వెళ్ళిపోతాడు. ఇక కావ్య మొత్తానికి రాజ్ మాత్రం ఇక మోసం చేస్తున్నాడని అర్థం చేసుకుంటుంది. తనకి కావాలనే ఈ విషయాలు ఏమీ చెప్పకుండా తన దగ్గర ఇక తాతయ్య గారి గురించి కావాలని క్లోజ్గా ఉంటున్నారు, కానీ తన మనసంతా కూడా ఆ అమ్మాయి శ్వేత మీదే ఉంది. నన్ను కేవలం ఒక బొమ్మలాగా ఇంట్లో ఇక యూజ్ చేసుకుంటున్నారు తప్ప నా మీద ఎవరికి ఎలాంటి ఫీలింగ్స్ లేవు అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇక మరొక పక్క అపర్ణ రాజ్ని ఈరోజు ఖచ్చితంగా ఇక కావ్య విషయం అడగాలి, కావ్య గురించి ఇక నువ్వు ఎప్పుడు ఇంటికి పంపిస్తున్నావు, నీ జీవితం ఏంటి అని చెప్పి ఈరోజు అడిగి పడేయాలి అని చెప్పి ఇక వెంటనే రాజ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది రూమ్లో. రాజ్ ఇక రూమ్లోకి వస్తాడు. మమ్మీ ఏంటి ఇందాకెప్పుడో నాతో మాట్లాడాలన్నావు కదా, ఏం మాట్లాడాలి అనగానే ఇక వెంటనే అటు ఇటు చూసి ఎవరు లేరు కదా అని చెప్పి అంటుంది. చెప్పు, ఎవరు లేరు, కళావతి రూమ్లోనే ఉంది, ఇక కింద ఎవరు కూడా లేరు, చెప్పు మమ్మీ ఏంటి అంత సీక్రెట్గా నాతో మాట్లాడాల్సిందేంటి అనగానే వెంటనే రాజ్ నువ్వు సూటిగా ఒక మాట అడుగుతాను చెప్పు, కావ్య మీద నీ ఉద్దేశం ఏంటి అని చెప్పి అడుగుతుంది. అదేంటి మమ్మీ అలా అడుగుతున్నావు, కావ్య మీద నాకేం ఉద్దేశం ఉంటుంది, మామూలుగానే ఉన్నాను కదా అనగానే, నేను అడిగేది ఏంటంటే నువ్వు ఏం చెప్పావు, కావ్యంతట కావ్యనే ఇక పుట్టింటికి వెళ్ళిపోయేలాగా చేస్తాను, కావ్య ఎప్పుడు కూడా నా భార్య కాదు కాకూడదు అని చెప్పి నాతో అన్నావు కదా, మరి ఆ విషయం గురించి అడుగుతున్నాను. కళ్యాణ్ పెళ్ళి అయిపోయింది, ఇక ఇంట్లో సమస్యలన్నీ కూడా సద్దుమణిగినాయి, ఇక మామయ్య గారి ఆరోగ్యం కూడా బాగానే ఉందని డాక్టర్లు చెప్పారు.
ఇక రిపోర్ట్స్లో కూడా తనకి ఆయనకి క్యాన్సర్ మొత్తం కూడా నయమైపోయిందని రిపోర్ట్స్ వచ్చాయి. కాబట్టి నీ నిర్ణయాన్ని ఇప్పుడు చెప్పకపోతే మాత్రం నేను అస్సలు ఊరుకోను. ఏం జరుగుతుందో నాకు మొత్తం చెప్పాలి అని చెప్పి అనగానే, అదేంటి మమ్మీ అలా అంటావు, కళావతి అంటే నాకు ఇష్టం లేదు, ఇక ఏదో అందరి ముందు తాళిని కట్టాలి కాబట్టి కట్టాను. ఇక కళావతిని ఇంటికి పంపించేయాలంటే ఈ లోపల తాతయ్య గారి ఆరోగ్యం బాగోలేదు. ఇంతలో ఇక కళ్యాణ్ పెళ్ళి వచ్చింది. అందుకే ఇక రకరకాలుగా టైం అనేది తను టైం దాటుకుంటూ పోతూ ఉంది. నా జీవితం కూడా ఈ ఐదారు నెలలు గడిచిపోయింది. కానీ ఖచ్చితంగా కళావతిని మాత్రం నా భార్యగా నేను ఎప్పుడూ అనుకోలేదు, అనుకోను మమ్మీ అనగానే, నువ్వు అది నోటితో చెప్తున్నావు రాజ్, కానీ నీ మనసులోంచి రావట్లేదు, అందుకే నేను ఇలా నిలదీయాల్సి వస్తుంది. మరి కావ్యని నువ్వు ఇష్టపడట్లేదు సరే, కావ్య నిన్ను ఇష్టపడితే మరి నువ్వేం చేస్తావని అడిగితే అది తన ఇష్టం, తను ఊహించుకుంటే నేనేమీ చేయలేను అని అన్నావు. కానీ నువ్వు మొన్న అందరి ముందు కావ్యని ఫ్లవర్ బుకే ఇచ్చి ఇక ప్రపోజ్ చేశావు, అందరి ముందు తనతో చాలా క్లోజ్గా ఉన్నావు. ఇక పిన్ని వాళ్ళు ఇక రుద్రాణి అత్తయ్య అందరూ కూడా నువ్వు కావ్య బెడ్రూమ్లో ఏం చేస్తున్నారో ఎవరికీ తెలియదు. కానీ ఒక తల్లిగా నీ మాట నేను నమ్ముతాను. కానీ ఇక నానమ్మ తాతయ్య వీళ్ళెవ్వరూ కూడా నిన్ను నమ్ముతారా? ఇక మీ ఇద్దరి మధ్యన ఇక ప్రేమ లేదు, మీ ఇద్దరు ఒక భార్యాభర్తల్లాగే లేరంటే ఎవరైనా నమ్ముతారా చెప్పు, నిలదీసి అడుగుతారు. అప్పుడు వాళ్ళకెలా సమాధానం చెప్తావు రాజ్ అని చెప్పి అడుగుతుంది. ఇక వెంటనే అదేంటి మమ్మీ అలా అంటావు, అందరికీ కూడా కావ్య అంటే నాకు ఇష్టమని తెలుసు, కానీ కావ్య నేను ఇద్దరం కూడా ఒకరి మీద ఒకరు చాలా ప్రేమతో పెళ్లి జరగలేదని అందరికీ తెలుసు. ఏ అందరికీ తెలిసే విధంగానే కదా తను ముసుగులో ఉంటే నేను తాళి కట్టింది, ఇంకా కొత్తగా అడుగుతావేంటి మమ్మీ అనగానే, సరే కావ్య పుట్టింటికి వెళ్ళిపోతుంది, నీ జీవితంలోంచి దూరం అయిపోతుంది, తర్వాత నీ లైఫ్ ఏంటి చెప్పు, తర్వాత నీ లైఫ్ ఏటు ఎటు వెళ్తుంది, పెళ్లి చేసుకుంటావు కదా, పెళ్లి చేసుకోవాలి, పిల్లల్ని కనాలి, ఈ వంశాన్ని ఇక ఒక వారసునిచ్చి ఇక ఖచ్చితంగా ఇంటి గౌరవాన్ని నిలబెట్టాలి కదా, మరి ఆ విషయం గురించి నాకు ఎందుకు చెప్పట్లేదు అని చెప్పి అంటుంది. ఏ విషయం మమ్మీ అనగానే, అదే కావ్యని పంపించేసిన తర్వాత నువ్వు గుడిలో ఒక అమ్మాయిని ఇక హగ్ చేసుకుని చాలా క్లోజ్గా నీకు నేను దూరంగా నేను నేను నీకు నేను తోడుంటాను అని చెప్పి అన్నావు, అవన్నీ కూడా నేను విన్నాను. చెప్పు నాన్న, నిజంగా నువ్వు మనస్ఫూర్తిగా ఆ అమ్మాయి ఎవరినో కానీ ఇష్టపడితే ఖచ్చితంగా నాకు చెప్పు, నీకు ఆ అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేస్తాను, నీ జీవితం బాగుంటే తప్పించి నాకు మనశ్శాంతిగా ఉండదు, ఆ కావ్య నీకు కరెక్ట్ కాదు, నేను అందుకే ఎప్పుడు కూడా నీ జీవితంలో నేను అన్యాయం చూస్తున్నానేమో, ఇక నీ జీవితానికి ఎప్పుడు కావ్యనేమో అని చెప్పి నేను అనుకుంటున్నాను, కానీ నీ అంతలో నువ్వే చెప్పావు ఖచ్చితంగా కావ్యని ఏ రోజు భారీగా అనుకోవట్లేదని, అందుకే అడుగుతున్నాను, నువ్వు నిజంగా ఆ అమ్మాయిని ప్రేమిస్తే ధైర్యంగా చెప్పు, పెళ్లి చేస్తాను అనగానే, అయ్యో లేదు మమ్మీ, ఆ అమ్మాయి నా ఫ్రెండు, తన పేరు అని చెప్పి ఆపేస్తాడు. ఏమైంది, ఎందుకు ఆపేశావు, పేరేంటి అనగానే అది తన పేరు శ్వేత అని చెప్పి అంటాడు. ఒక్కసారిగా షాక్ తింటుంది ఇక అపర్ణ. ఏంటి శ్వేతనా అనగానే, ఏంటి మమ్మీ అలా అయిపోయావేంటి అనగానే, శ్వేత అన్న పేరు వింటేనే ఒక రకంగా ఇరిటేషన్ వస్తుంది నాకు, తేళ్ళు జర్రులు పొరు ఒంటి మీద పాకుతున్న ఫీలింగ్ వస్తుంది. ఏంటి ఎవరా అమ్మాయి, నిజం చెప్పు, శ్వేత అంటే ఇక అదైతే కాదు కదా అనగానే ఇక వెంటనే తలదించుకొని నువ్వు అనుకున్నది కరెక్టే మమ్మీ, తనే అని చెప్పి అనగానే, ఒరే రాజ్ ఏం మాట్లాడుతున్నావురా, ఎవరి దగ్గరకు వచ్చి ఏం మాట్లాడుతున్నావు? ఇక దాని పేరు కానీ దాని ఊరు కానీ దాని గురించి కానీ ఈ ఇంట్లో ఎత్తకూడదని నీకు ఎప్పుడో నేను నీ దగ్గర నుంచి మాట తీసుకున్నాను, మళ్ళీ దాని గురించి ఎందుకు ఎత్తుకొస్తున్నావు? నిన్ను నిలువెత్తు ముంచేసి ప్రేమ అని చెప్పి మోసం చేసి పారిపోయిన దాని గురించి ఇప్పుడు దేనికి ఎత్తుతున్నావు? ఈరోజు ఈ రకంగా ఉన్నావు అంటే ఈ తల్లి ప్రేమ మూలంగానే తప్ప ఆ శ్వేత మూల ఆ శ్వేత ప్రేమ మూలంగా కాదురా. అదంతా కూడా నటన అని నీకు ఆ రోజే అర్థమయ్యేలాగా చెప్దాం అనుకున్నాను, కానీ నువ్వు ఇక నార్మల్ స్థితికి లోనే ఉన్నావు కాబట్టి నేను విడమర్చి చెప్పలేకపోయాను. అది నీకు తగ్గది కాదు, అది చాలా మోసగత్తె అని చెప్పి అపర్ణ అంటుంది. ఇక వెంటనే చాలమ్మా, మనం అందరం కూడా అపర్ణ ఇక అందరం కూడా శ్వేతని అపార్థం చేసుకున్నాం, తను అలాంటిది కాదు, తన పరిస్థితే వేరు మమ్మీ, తను ఇదివటికి శ్వేత కానే కాదు, శ్వేతకి ఇప్పుడు పెళ్ళయింది అనగానే, అవునా, మరి దానికేం మాయరోగం, నీతో పాటు ఆ చీకట్లో అలా హగ్గెందుకు చేసుకుంది అనగానే, అయ్యో మమ్మీ నువ్వు ఇక పట్టుకోగానే తప్పుగా అనుకుంటున్నావు ఎందుకు మమ్మీ, తను నన్ను పట్టుకున్నది ఇక వాళ్ళ అమ్మా నాన్న గుర్తుకొచ్చి తన జీవితంలో తనకి ఎదురు దెబ్బ తగలడం వల్ల తన జీవితం పాడైపోవడం వల్ల అలా బాధపడడం తప్ప ఇక వేరొకగా కాదు అనగానే, ఏబ్బో ఏమొచ్చిందో దానికి అంత కష్టం, అయినా పెళ్లి చేసుకున్నదేదో పెళ్లి చేసుకున్నట్టు మొగుడు దగ్గర ఉండాలి కానీ మళ్ళా నీ దగ్గరకు వచ్చి ఏడవడం ఏంట్రా, చోద్యం కాకపోతే అనగానే, మమ్మీ ఇక శ్వేతని నిందించడం ఆపుతావా? శ్వేతకి ఒక భయంకరమైన వ్యాధితో బాధపడుతుంది, తను ఎప్పుడు ఏమవుతుందో తనకే తెలియదు, తన మైండ్లో తన బ్రెయిన్లో ఒక ట్యూమర్ ఉంది, అది ఎప్పుడు బ్లాస్ట్ అవుతుందో ఎప్పుడు ఏ రకంగా అయిపోతుందో ఎవరికీ తెలియదు. తను ఇదివరకు శ్వేత కాదు, తన జీవితమే మారిపోయింది అని చెప్తాడు. ఆ మాటలు విన్న అపర్ణ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. శ్వేతకి ఇక అంత పెద్ద రోగం దేవుడు పెట్టడం ఏంట్రా, తన వయసు చిన్నది, ఇక ఎంత కాదనుకున్నా తను ఒక జీవితం చెయ్యాలి, ఒకటి విధంగా చెయ్యాలి, సాధించాలి అని ఎన్నో ఆశలు పెట్టుకుంటాము. అలాంటిది చిన్న వయసులోనే ఇంత ఘోరమైన వ్యాధిని పెట్టాడు ఆ దేవుడు అని చెప్పి వెంటనే ఎమోషనల్ అయిపోతుంది అపర్ణ. చూసావా మమ్మీ, నీకు ఇప్పటి వరకు శ్వేత అంటే చాలా కోపం ఉంది, కానీ తనకు ఒక్కసారిగా ఒంట్లో బాగలేదు, తనకి ఒంట్లో భయంకరమైన వ్యాధి ఉంది అని తెలిసినాక ఒక్కసారిగా నువ్వు నార్మల్ అయ్యి ఆలోచన మొదలుపెట్టావు. నేను కూడా ఆ విధంగానే ఒకప్పుడు తనని ఇష్టపడి పెళ్లి చేసుకుందాం అనుకున్నాను. కానీ తనని ఇప్పుడు నేను ఆ రకంగా చూడట్లేదు మమ్మీ. తనకి ఒంట్లో బాగాలేదని తనకి నేను మాట ఇచ్చాను. ఖచ్చితంగా తల్లిదండ్రులు లేరు. ఇక ఇటు చూస్తే భర్త కూడా డైవర్స్ తీసుకొని వాడు కూడా శ్వేతని చంపాలని ప్లాన్ చేస్తున్నాడు. అలాంటి శ్వేతని ఇంటికి తీసుకొద్దామని అనుకుంటున్నాను. ఇక నువ్వే నన్ను పిలిచి మాట్లాడాలన్నావు కాబట్టి ఈ విషయం చెప్తున్నాను మమ్మీ. శ్వేత ఇక ఇక్కడ ఒక దగ్గర రూమ్లో ఉంది. తను ఒక్కదే ఉండడం వల్ల నిన్న తన భర్త వచ్చి తనని చంపాలని ప్రయత్నం చేశాడు. ఆ ప్రయత్నంలో ఇక నాకు ఫోన్ చేస్తే నేనే వెళ్ళి ఇక శ్వేతకి మాట ఇచ్చాను. ఖచ్చితంగా మా ఇంటికి తీసుకొస్తాను, నువ్వు అక్కడే నీ ట్రీట్మెంట్ కాలం ఉండి నువ్వు ఎంతకాలం ఉండాలో అంతకాలం ఉండినాక ఫారెన్ వెళ్దు కానీ నేనే మాట ఇచ్చాను మమ్మీ, అందుకే నీకే చెప్తున్నాను. ఇక శ్వేతని ఇంటికి తీసుకొద్దాం అనుకుంటున్నాను, ఏమంటావు మమ్మీ అని చెప్పి అడుగుతాడు. ఆ మాటలకి ఇక వెంటనే అన్ని నిర్ణయాలు నువ్వే తీసుకున్నావు కదరా, చివరాఖరికి నా మీద ఎందుకు ఇక ఈ నింద? అయినా తను ఎక్కడున్నా బాగుండాలనే కోరుకుంటాను. నీకు ఏదో మోసం చేసిందని తన జీవితంలో తను నాశనం అయిపోవాలని, తను చచ్చిపోవాలని నేను ఎప్పుడూ కోరుకోలేదురా. అలా కోరుకోను కూడా కోరుకోను. ఇక ఆ అమ్మాయికి అంత చిన్న వయసులో అంత కష్టం తెచ్చాడు. ఇక తల్లిదండ్రులు లేరు, ఇటు భర్త కూడా ఇక తనని చంపాలని చూస్తున్నాడు అంటున్నావు. ఇక గత్యంతరం లేక ఒక ఆడపిల్లకి ఇక మనం ఇంటికి తీసుకొస్తే అది పుణ్యమే, తీసుకొనిరా. కానీ ఇంట్లో ఇక శ్వేత మూలంగా ఎవ్వరు కూడా నిన్ను ఏమీ అనకుండా అందరి విషయంలోనూ ముందే చెప్పి శ్వేతని తీసుకొస్తే మంచిది. కొంచెం మెల్లగా డాడీకి అలాగే నానమ్మకి తాతయ్యకి కూడా చెప్పి వాళ్ళని కూడా ఒప్పించి ఇంటికి తీసుకురా. నాకేమీ అభ్యంతరం లేదు రాజ్, నాకు నా కొడుకు జీవితం ముఖ్యం, నా కొడుకుకి మంచి లైఫ్ ఉండడం ముఖ్యం, అంతేగాని ఇక నాకేమీ అవసరం లేదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే కావ్య కూడా ఇక రాజ్ అలాగే అపర్ణ మాట్లాడుకున్న మాటలన్నీ కూడా ఇక రాజ్ని భోజనానికి పిలవడానికి వచ్చి అక్కడే ఆగిపోయి మొత్తం కూడా వింటుంది. అంటే రాజ్గా ఈయన ఫ్రెండు శ్వేతకి జీవితాంతం ఇక గుర్తుండిపోయేలాగా గుణపాఠం చెప్పాలని అనుకున్నాను, కానీ ఇప్పుడు అర్థమైంది. ఇక ఈయన ఏది చేసినా దాని వెనకాల ఒక కారణం ఉంటుందని నా సిక్స్త్ సెన్స్ నాకు చెప్తూనే ఉంది. అయినా నేను వినిపించుకోలేదు. నేను చూసిన వీడియోనే నేను నిజం అనుకున్నాను, కానీ దాని వెనకాల ఇన్ని నిజాలు ఉన్నాయని ఇప్పుడే తెలిసింది. ఇక అనుకోకుండా ఈయనని ప్రశ్నిద్దాం అనుకున్నాను, ప్రశ్నించకుండానే అంతా విషయం తెలిసింది కాబట్టి ఈయనని ఎప్పుడూ కూడా నిలదీయను. ఇక ఆ అమ్మాయిని ఈయన ఫ్రెండుని నేను కూడా తనని ప్రేమగా చూసుకుంటాను. తనకి పాపం ఇక ఆ వ్యాధిని తగ్గే వరకు తనతో పాటు హెల్ప్ఫుల్గా ఉంటాను అని చెప్పి తన మనసులో అనుకొని ఇక వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఇక రాజ్ అయితే మనసులో అమ్మయ్య ఇక శ్వేతని ఇంటికి తీసుకురావడానికి ఒప్పుకుంది మమ్మీ అని చెప్పి వెంటనే కూడా శ్వేతకి ఫోన్ చేస్తాడు. శ్వేత ఏంటి రాజ్, ఏంటి మళ్ళా ఫోన్ చేసావు అనగానే ఇక నీకు ఒక గుడ్ న్యూస్, నువ్వు ఇక ఒక్కదానివి ఉండవసరం లేదు, హ్యాపీగా మా ఇంటికి వచ్చేస్తున్నావు. ఇక నీ బట్టలు ఏమున్నాయో ఏ టు జెడ్ అన్నీ కూడా బ్యాగులు సర్దేసుకో, సర్దేసుకుంటే ఇక ఇంటికి వచ్చేయచ్చు అని చెప్పి చాలా సరదాగా చెప్తాడు రాజ్. ఆ మాటలకి వెంటనే కూడా ఇక శ్వేత ఎందుకు రాజ్, ఇక మీ ఇంటికి నేను ఇక్కడే ఉంటాను, ఏమైంది, వాడి మీద మనం పోలీస్ కంప్లైంట్ ఇద్దాం అని చెప్పి అనగానే ఏం అవసరం లేదు, వాడికి ఏదో ఒక రకంగా నేను కంప్లైంట్ ఇస్తాను, వాడిని ఏదో రకంగా వాడిని లొంగదీసి పోలీసులు నాలుగు తగిలేలాగా నేను చేస్తాను, నువ్వు మాత్రం ఒక్కదానివి అక్కడ ఉండొద్దని నీకు చాలాసార్లు చెప్పాను, ఇక ఈ రోజైతే నీ మాట వినను, బట్టలు సర్దుకొని రెడీగా ఉండు, రేపు ఇదే టయానికి ఇక్కడ ఉంటావు, హ్యాపీగా ట్రీట్మెంట్ చేయించుకుంటూ నీ లైఫ్ని నువ్వు ఎంజాయ్ చేస్తావు, అంతే చాలు అని చెప్పి అంటాడు రాజ్. సరే రాజ్, నీ ఇష్టం, నువ్వు బలవంతంగా పెడుతుంటే ఇక తప్పక ఒప్పుకుంటున్నాను, ఇప్పుడే మడతలు పెట్టుకుంటాను, బట్టలన్నీ బ్యాగులో సర్దుకుంటాను అని చెప్పి ఫోన్ పెట్టేసి ఇక ఒక్కసారిగా ఇక పక్కనున్న వ్యక్తికి హాయిఫై ఇస్తుంది. ఏంటి నీ లవర్ రాజా అని చెప్పి అడుగుతాడు. వెంటనే నా లవర్ రాజే, కానీ ఇప్పుడు ఆ కళావతికి భర్త అయ్యాడు, ఇక నన్ను ఫ్రెండ్ అనుకొని నమ్ముతున్నాడు, నేను ఆడిన ప్రతి మాట నిజమన్న అనుకుంటున్నాడు, కానీ ఖచ్చితంగా ఈ అబద్ధాలన్నీ కూడా నా రాజు గురించే నేను అబద్ధాలు ఆడుతున్నాను. ఎందుకంటే రాజుని నేను ఎప్పటికీ ఇప్పటికీ మరెప్పటికీ ప్రేమిస్తూనే ఉంటాను. రాజు అంటే నాకు అంత ప్రేమ. ఈ మధ్యలో ఈ కళావతిలు లాంటి వాళ్ళు ఇక చాలామందే వస్తారు, కానీ నా ప్రేమ ఎప్పటికీ శాశ్వతం. అందుకే ఇక మళ్ళా నేను రాజ్ లైఫ్లోకి రావాలని కోరుకుంటున్నాను కాబట్టి ఇక తప్పక ఇలా అబద్ధాలు ఆడాల్సి వస్తుంది అని చెప్పి అనడంతో ఇక వెంటనే నువ్వు చెప్పినట్టే వీడియోని పంపించాను, మరి వాళ్ళిద్దరి మధ్యన గొడవలు అవుతాయని ఎక్స్పెక్ట్ చేసి మనం వెయిట్ చేస్తుంటే గుడ్ న్యూస్ ఎలా చెప్పాడు రాజ్ అంటే నిజంగా తను ఇక అన్ని విధాలా రాజ్ని నమ్ముకు నమ్ముతుందేమో, నీలాగే తను కూడా చాలా ప్రేమగా చూస్తుందేమో అనగానే షడప్, ఒక్క మాట కూడా తనకి నాకు కంపేర్ చేస్తే అస్సలు ఊరుకోను, నా ప్రేమ ముందు ఆ కావ్య ప్రేమ ఓడిపోతుంది. నేను నా చిన్నప్పటి నుంచి రాజు అనుకోనే బ్రతుకుతున్నాను, తన మనసునే ఇక నా మనసులో పెట్టి గుడి కట్టుకున్నాను. అలాంటిది నాకు ఆ కావ్యకి వంత అందంలోనూ ఐశ్వర్యంలోనూ ప్రేమలోనూ ఎందులోనూ నాకంటే తక్కువే ఆ కావ్య. చూడు ఇక రేపీ టయానికి ఇక దుగ్గిరాల వారి ఇంట్లోకి చేరి ఆ కావ్యని ఇంట్లో నుంచి ఏ విధంగా పంపిస్తానో చూస్తూనే ఉండు. ఇక కావ్య కాచుకో, త్వరలో నీకు ఇక ఇంటికి వచ్చి నీ పని పడతాను అని చెప్పి ఇక అంటూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో ఇక శ్వేత కావ్య ఇద్దరి మధ్య యుద్ధంలో ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు అన్నది తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే ఇక్కడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇక ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.